ఉంది. ఇదేదో పేపర్ మీద ఉండే డాక్యుమెంట్ కాదు. 2047, 2047కి ఏం జరగబోతుందో చాలా స్పష్టత ఇచ్చే డాక్యుమెంట్ ఇది. ఇది ఒక వ్యక్తి కోసరం కాదు, ఒక కులం కోసరం కాదు, ఒక మతం కోసరం కాదు, ఒక కుటుంబాని కోసరం కాదు, కొంతమంది కుటుంబాల కోసరం కాదు. ఇది తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క ప్రాంతానికి ఏం చేయబోతామో, 23 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం, ప్రతి ఒక్క సంవత్సరం ఏం చేయబోతున్నాం, మీ జీవితాల్లో మార్పు ఏ విధంగా తీసుకురావాలనేది చాలా స్పష్టంగా మీకు ఇచ్చే హామీ, మీకు చేసే పనులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మేము ఒకటే ఆలోచిస్తున్నాం, ఈరోజు సమాజం, ఈ రోజు మేమేం చేయగలుగుతాం చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఆనందంగా పెట్టడం మా ఉద్దేశం. రెండోది, రేపు మీరు ఒక భరోసాతో, ఒక నమ్మకంతో మీరు ముందుకు, ఒక ఆశ, మాకు నమ్మకం ఉంది, రేపు ఇంకా మెరుగైన రోజు వస్తుందని చెప్పడం. ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, నేను కూడా మీ అందరికీ చెప్తున్నా, సుస్థిరత అనేది చాలా ముఖ్యం, స్టెబిలిటీ. ఈరోజు మనం చూసాం, కొంతమంది నాయకులు త్యాగాలు చేశారు, కొంతమంది నాయకులు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు, కొంతమంది నాయకులు ఈ దేశాన్ని అభివృద్ధి చేశారు, కొంతమంది ఆహర్నిశలు పనిచేసి దూరదృష్టితో ఆలోచించి ఏం చేస్తే మీ జీవితాల్లో వెలుగు వస్తాయని ఆలోచించారు. కొంతమంది నాయకులు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వాళ్ళ స్వార్థం కోసం దేశాన్ని, రాష్ట్రాన్ని నాశనం చేశారు. 5 సంవత్సరాలు మీరు చూశారు. నేను అడుగుతున్నా, ఇంత స్వేచ్ఛగా మనం మాట్లాడుకున్నామా అని మిమ్మల్ని అడుగుతున్నా. పొట్టి శ్రీరాములు గారి యొక్క గ్రామంలో నేను అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా రద్దు చేసేశారు. మళ్ళా పొట్టి శ్రీరాములు గారి పైన ఎక్కడా లేని ప్రేమ వాళ్ళకు పోసే పరిస్థితికి వచ్చారు. అంటే ఏది చెప్పినా నమ్ముతారనేది. ఇంకో పక్కన ఇన్ని సమస్యలు మనం చూస్తే 2014లో విభజన జరిగిన తర్వాత 13.5% గ్రోత్ రేటు సాధించాం. ఎవ్వరికి ఏ కష్టం లేకుండా చేశాం.
2019లో వచ్చిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే మూడు రాజధానులనే పేరు పెట్టి ప్రపంచంలో ఎక్కడా జరగని దానికి అమరావతి పైన కక్ష కట్టి అమరావతిని విధ్వంసం చేసి పోలవరాన్ని కూడా నాశనం చేసి రాష్ట్రాన్ని తిరోగమనం వైపు నడిపించే పరిస్థితికి వచ్చారు. అంటే ఇది చూస్తే బాధేస్తుంది. విభజన వల్ల నష్టం జరిగింది. విభజన అంటే కూడా 19లో వచ్చిన ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 6 నెలలుగా కష్టపడుతున్నాం. 6 నెలల్లో మీరు చూస్తే ఎప్పుడు వచ్చినా నాకు ఒకటే గుర్తొస్తుంది, ఈ దేశం కోసం పోరాడిన నాయకులు గుర్తొస్తారు, త్యాగాలు చేసిన నాయకులు గుర్తొస్తారు, ఒక ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు, ఒక పొట్టి శ్రీరాములు గారు గుర్తొస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ కష్టం అనిపించినా కాదు, ఇది చేస్తాం అని మళ్ళీ ముందుకు పోతున్నాం. ఆ దృఢ సంకల్పమే ముందుకు తీసుకుపోతా ఉంది. నా ఆలోచన ఒకటే, నేను చాలా స్పష్టంగా విజన్లో కూడా చెప్పాం మేము, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీయే మా లక్ష్యం. సంపద అనేది కొంతమందికి పరిమితం కావడం కాదు, ప్రతి ఒక్క కుటుంబానికి రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కుటుంబం జీవన ప్రమాణాలు మెరుగుపడాలి. ఆ జీవన ప్రమాణాలు మెరుగుపడి వారు కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గం, ఆరోగ్యంగా ఉండే మార్గం, ఆనందంగా ఉండే విధానానికి రూపకల్పనే విజన్ 2047 అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇందులో ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేస్తాం. మేము న్యాయం చేస్తామంటే మీరు ఏమాత్రం ఆలోచించకుండా ఇంట్లో పడుకుంటే కరెక్ట్ కాదు, అది కూడా చెప్తున్నా. లేకపోతే ఎవడో కుట్రలు చేస్తే ఆ కుట్రల్లో మీరు కూడా భాగస్వాములు అయితే కూడా కరెక్ట్ కాదు. ఏమైందో మీరు చూశారు 19లో నెత్తిన చేయి పెట్టి తర్వాత ఏం జరిగిందో మీరే చూశారు. మీ ఆస్తులే రాయించుకునే పరిస్థితికి వచ్చారు. నేను అందుకనే మిమ్మల్ని కోరేది, ఓసారి జ్ఞాపకం ఉండాలి. ఒక పొట్టి శ్రీరాములు గారిని గుర్తుపెట్టుకోవడమే కాదు, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ను గుర్తుపెట్టుకోవడం కాదు, 1924లో జరిగిన పరిపాలన కూడా ఒకసారి గుర్తుపెట్టుకుంటే వాళ్ళ త్యాగాలు ఏ విధంగా మనకు ఉపయోగపడ్డాయి, ఇలాంటి వాళ్ళ వల్ల నరకాన్ని ఎట్లా అనుభవించామో ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే మీకే కాదు, నాకు తప్పలా, మా పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పలా, కొంతవరకు అందరం బాధితులమే.
32,000 కోట్లు పెంచి ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ వాళ్ళు చేసిన పాపాలు ఎంతంటే 1,25,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. కడాన నాకు దిక్కుదోచని పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా నా అనుభవం అంతా కూడా అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటారు, మిత్రుడు అంటారు, మీకు చాలా అనుభవం సార్ అంటాడు, చాలా ఓపిక కూడా ఉందంటాడు. ఓపిక ఉంది, అనుభవం ఉంది, కానీ నాలాంటి వాడికి కూడా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి ఉందంటే, ఇంకో పక్క మీరు ఒక్కసారి చూస్తే కేంద్రంలో కూడా మన పరపతి పెరిగింది కాబట్టి కనీసం అప్పుడప్పుడు ఆక్సిజన్ ఇస్తున్నారు, లేకుంటే అది కూడా లేదు. చాలా ఇబ్బందులు వచ్చేటివి. ఈరోజు అమరావతి పని ప్రారంభమైన, పోలవరం పని ప్రారంభమైన, గుంతల పడిన రోడ్లకు మళ్లీ గుంతల పూడ్చే కార్యక్రమం ప్రారంభించిన, అన్నా క్యాంటీన్ పెట్టిన, దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా 4,000 రూపాయలు పెన్షను, 6,000 రూపాయలు పెన్షను, ఇంకో పక్క 10,000 15,000 ఇస్తున్నాం. అదే మాకుండే హ్యూమన్ యాంగిల్. నేను కానీ ఈ వేదిక పై నుండే మేమందరం కూడా ఒకటి ఆలోచిస్తున్నాం, ఇంకా పేదవాడికి ఏ విధంగా న్యాయం చేయగలుగుతాం, పిల్లల్ని ఏ విధంగా బాగా చదివించగలుగుతాం, మీ భవిష్యత్తులో పెను మార్పులు తీసుకొచ్చి మీరు ఆనందంగా ఏ విధంగా ఉండాలనో అదే ఆలోచిస్తున్నాం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇబ్బందులు తాత్కాలికం. త్యాగాలు చేసిన నాయకులు చూసినప్పుడు ఈ ఇబ్బందులు అధిగమించడం కష్టం కాదు, తాత్కాలికంగా ఉంటాయి. కష్టపడతాం, శ్రమ చేస్తాం, దీన్ని అధిగమిస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, మంచిని గుర్తుపెట్టుకోవాలా, చెడును కూడా ఒక పక్కన మైండ్లో గుర్తుపెట్టుకోవాలా. ఒక పొట్టి శ్రీరాములు గారిని గుర్తుపెట్టుకోవాలి, ఒక మహాత్మా గాంధీని గుర్తుపెట్టుకోవాలి, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ని గుర్తుపెట్టుకోవాలి, ఒక ఎన్టీ రామారావు గారిని గుర్తుపెట్టుకోవాలి. ఇంకో పక్క చెడు చేసిన వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోలేదనుకోండి మళ్ళీ. కాబట్టి నేను అందుకే చెప్తున్నా, అది చేసినప్పుడే మన నాయకులకి మనం నివాళులర్పించినట్టు అవుతుంది. వచ్చే ఏడాది 2025 మార్చి 16 నుంచి 125వ జయంతి ప్రారంభమవుతుంది పొట్టి శ్రీరాములు గారిది.
దీన్ని ఘనంగా చేద్దాం. నేను ముందే చెప్పాను, పొట్టి శ్రీరాములు గారి యూనివర్సిటీ పెడతామని. అదే కాకుండా ఇంకొక పక్కన తెలుగు యూనివర్సిటీ పెడతాం, ఇంకో పక్క ఇక్కడనే మీరు మిత్రులు చెప్పారు, ఏదైతే అమరావతిలో మెమోరియల్ పెట్టి అక్కడ ఒక విగ్రహం పెట్టి పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగాల్ని గుర్తుపెట్టుకునే విధంగా ఏం చేయాలో అవి కూడా చేస్తాం. అదే సమయంలో పొట్టి శ్రీరాములు గారు పుట్టిన గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆయన ఆ రోజు ఉన్నటువంటి ఇంటిని కూడా ఒక మెమోరియల్గా తయారు చేసి శాశ్వతంగా గుర్తుపెట్టుకునే విధంగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ మనం చేసి ముందుకు పోయే సమయంలో మళ్ళీ రాష్ట్రం నుండి అందరిని కోరుతున్నా, నా ఆలోచన 2047కి అంటే 100 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన సందర్భం, ఆ రోజుటికి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఆదాయం దగ్గర దగ్గర 42,000 యుఎస్ డాలర్స్ అన్నాను. 42,000 యుఎస్ డాలర్స్ అంటే ఇప్పుడు 3,000 యుఎస్ డాలర్స్ ఉంది. 3,000 అంటే 2,50,000. రేపు 42,000 అంటే ఈ లెక్కన వేసుకుంటే దగ్గర దగ్గర 20 నుంచి 30 లక్షల ఆదాయం ఉండాలి ప్రతి ఒక్క కుటుంబానికి, ఇంకా ఎక్కువ ఉండాలి. అలాంటి ఎందుకు ఈ విషయం కూడా చెప్పానంటే, ఈరోజు మన వాళ్ళు ఉన్నారు, చాలామంది నన్ను అప్పుడప్పుడు అంటూ ఉంటారు, మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు కానీ ఇవన్నీ ఎందుకు మీరు రెస్ట్ తీసుకోవాలని కూడా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఒక్కోసారి తృప్తి అనమాట. 25 ఏళ్లకు మునుపు, ఏదో 100 ఏళ్లకు మునుపు కాదు, 25 సంవత్సరాల కంటే ముందు నేను ఐటీని ప్రారంభించాను. నేను గర్వంగా చెప్తున్నా, ఈ దేశంలో IT గురించి మాట్లాడుతున్న ఏకైక నాయకుడు నేనే కంటిన్యూగా రాజకీయాల్లో. దాని విలువ కానీ దాని భవిష్యత్తును కానీ నేను గుర్తుపెట్టుకున్నాను. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో శారీరక కష్టం చేయడం కాదు. ఒకప్పుడు మడకలు దున్నేవాళ్ళం, పెద్ద ఎత్తున మోసేవాళ్ళు, ఇప్పుడు అన్నీ కూడా పోయినాయి. సెల్ ఫోన్ ఉంటే చాలు, అన్ని ఆపరేషన్లు అన్నీ అయిపోతున్నాయి. ఒకప్పుడు రాసి రాసి అలిచిపోయేవాళ్ళు లెక్కలు, ఇప్పుడు ఆ లెక్కలు కూడా అక్కర్లా, ఊరికే క్లిక్ చేస్తే చాలు, రికార్డులన్నీ వచ్చేస్తాయి. ఒకప్పుడు తిరిగి తిరిగి అలిచిపోయేవాళ్ళం బిల్లులు కట్టాలంటే, అది కూడా అక్కర్లా, ఊరికే ఒక బటన్ కొడితే మీ అకౌంట్ల నుంచి ఇది అవుతాయి. ఇప్పుడే మిత్రులు ఒక మాట అన్నారు, ఒకప్పుడు 1650 కోట్ల రూపాయలు రైతులకు బకాయిలు పెట్టిపోయారు. 8 నెలలు, సంవత్సరం రైతు పండించిన పంటకు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా పోయారు. ఈ ప్రభుత్వం వస్తానే ఆ 1600 కట్టాం. ఇంకొక మాట చెప్పాను, 1600 కట్టడమే కాదు, 48 గంటల్లో రైతు వరి ధాన్యం ఇస్తే ధాన్యానికి తిరిగి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇప్పుడే మాట్లాడితే ఇంకొక మాట కూడా అన్నాను, మేము 4 గంటలకే ఇస్తున్నాం సార్ మా కమిషనర్ అంటే, 4 గంటలకు అవసరం ఏంటి? అవసరమైతే ఇన్స్టెంట్గా ఇద్దాం. రైస్ మిల్లు డౌన్లోడ్ చేసుకుంటారు, ట్రాక్టర్ని సంతకం పెడతాడు, కంప్యూటర్లో ఎంటర్ చేస్తాడు. ఎంటర్ చేసిన నెక్స్ట్ మినిట్లో రైతు అకౌంట్కు డబ్బులు పడాలి. అలాంటి విధానాల కోసం మేము ఆలోచిస్తున్నాం. మీరు తిరిగే పని లేకుండా మీ ఇంటికి మేము రావాలి. మీరు ఎవరి దగ్గర మీరు కంప్లైంట్ చేస్తే, అందుకే తొందరలో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొస్తున్నాం. మీరు ఒక పని పెడితే, మీరు న్యాయమైన పని అడిగితే అది చేసి మళ్ళీ మీకు మెసేజ్ పెట్టే విధంగా తొందరలోనే ప్రభుత్వ పాలన ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ సాధ్యం, అసాధ్యమేం కాదు. నేనేదో ఏదో మాట్లాడుతున్నాను అనుకోవద్దండి. ఇవన్నీ కూడా వీలవుతాయి, అవన్నీ కూడా చేద్దాం. అవన్నీ జరగాలంటే మళ్ళా మీలో కూడా కొంచెం ఆలోచన రావాలి. ఏదో ఈయన ఇట్నే మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి ఆయన మాట్లాడతాడు కాబట్టి మేము వింటా ఉంటాం అని కాదు. నేను చెప్పిన దాంట్లో వాస్తవాలుంటే మీరు ఉపయోగించుకోండి, నాకు సహకరించండి. ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైన పరిపాలనకు నాంది పలకాలనేది నా అభిమతం. మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, janasena పార్టీ కానీ మొత్తం కూడా దీనికి కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ వ్యక్తికి ఏ ఇబ్బంది లేకుండా ఒక సుపరిపాలన చేయాలనేది మా అభిమతం. నేను ఎన్నోసార్లు చెప్పాను, అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు వస్తాయి. అది ఒక్క సుపరిపాలన ద్వారానే సాధ్యం. దానికి కట్టుబడిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకే రోజు అన్ని గ్రామాల్లో జనరల్ బాడీ మీటింగ్లు పెట్టించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. దగ్గర దగ్గర 35,000 పనులు, 4,000 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించి గ్రామాల్లో పనులు చేస్తున్నారంటే అది ఈ ప్రభుత్వ విధానం. ఇలాంటి ఒకటి రెండుగా అది చెప్పుకుంటూ పోతే మీకే అర్థమవుతాయి. మొత్తం గోదావరిలో మునిగిపోయినటువంటి పోలవరాన్ని మళ్ళీ కట్టే పరిస్థితికి వచ్చాం. అసాధ్యమైన పని. మళ్ళీ దానికి చాలా సమస్యలు వచ్చాయి, అన్నీ కూడా రివైవ్ చేశాం. పోయిన నమ్మకాన్ని మళ్ళీ ఇప్పుడిప్పుడే పునరుద్ధరిస్తున్నాం. ఒక వ్యక్తికి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక వ్యక్తి పైన నమ్మకం పోతే గ్రామాల్లో కానీ కుటుంబంలో కూడా తన మాట వినరు. అప్పు తీసుకొని ఎగ్గొడతా ఉంటే, ఎక్కడో గాలికి తిరుగుతూ ఉంటే ఆ వ్యక్తి పైన విశ్వాసం పోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా చులకనగా చూస్తారు, బయట వాళ్ళు మాట్లాడరు, మాట్లాడినా తప్పించుకుంటారు, వీడు వస్తే డబ్బులు అడిగే పరిస్థితి వస్తాడని. అలాంటి పరిస్థితి మన రాష్ట్ర పరిస్థితి. అప్పులు ఇచ్చేవాడు లేరు, అప్పులు చేయాలంటే అవకాశాలు లేవు. కడాన మీరు ఒక్క చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకుంటే, ఒక ఫైనాన్స్ కమిషన్ వేస్తారు దేశంలో. ఆ దేశంలో ఫైనాన్స్ కమిషన్ వేసి మనకు వచ్చే ఆదాయాలు కాకుండా ఏ రాష్ట్రానికి తక్కువ ఆదాయం వస్తుంది, వాళ్ళకి ఎట్లివ్వాలి అని వచ్చే వనరులో కేంద్రం, రాష్ట్రం, పంచాయతీలకు డబ్బులన్నీ పంచుతారు. 15వ ఆర్థిక సంఘాన్ని వేశారు, 5 ఏళ్లకు డబ్బులు ఇచ్చారు. అది ఇంకా 2 ఏళ్ళు ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరం ఉంది. ఎంత తెలివైన వాడంటే ముందున్న గవర్నమెంట్లో ఉండే వ్యక్తి ఆ డబ్బులు 5 ఏళ్ల డబ్బులు ఒకటేసారి డ్రా చేసి వెళ్ళిపోయాడు. అంటే నాకే ఆశ్చర్యం వేసింది. నేను అనుకున్నాను ఫైనాన్స్ కమిషన్ ఉంది డబ్బులు వస్తాయని. మా వాళ్ళు అడిగితే సార్ 2 సంవత్సరాల డబ్బులు కూడా డ్రా చేసుకొని పోయారు, అది కేంద్రం ఇచ్చేశారు, వాళ్ళని కూడా మెప్పించి తెచ్చేసాడు, అయిపోయింది సార్, ఇంకేం ఆ డబ్బులు ఏం రావు మనకని. అంటే 2 ఏళ్ళు కూడా వచ్చే డబ్బులు రాని పరిస్థితి వచ్చేసింది. అన్ని దొంగ బిల్లులే, దొంగ బుద్ధులే. ఎస్ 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 నేను ఒకటే మీ అందరికి చెప్తున్నా, Thank you.
ఓకేమ్మా, అన్ని వర్కౌట్ చేద్దాం. ఎందుకంటే మీరు అన్నట్టు ఈ దేశం కానీ ప్రపంచం కానీ మొత్తం కానీ మనం చూస్తే సెంటిమెంట్ అనేది కూడా చాలా ముఖ్యం. ఆ సెంటిమెంట్సే ఈరోజు మనల్ని అందరూ నడిపిస్తుంది. అదే వారసత్వం. ఈరోజు మీరు అనుకున్న ప్రతి ఒక్క మతానికి కానీ కులానికి కానీ కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి, ప్రాంతాలకు ఉంటాయి. అన్ని గౌరవిస్తాం. ఏ విధంగా అందరి అభిప్రాయాలు తీసుకుని మీ మనోభావాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఒక మహనీయుడికి ఈరోజు నివాళులర్పించడానికి మనం సమావేశమయ్యాం. ఒక విధంగా ఆలోచిస్తే నా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తున్న పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగానికి తగిన విధంగా గుర్తింపు ఇచ్చే విధంగా నేను కానీ మా మిత్రులకు కానీ అవకాశం రావడం మా అదృష్టంగా భావిస్తూ, రాబోయే సంవత్సరం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసి శాశ్వతంగా ప్రతి ఒక్క వ్యక్తికి పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగాన్ని తెలిసే విధంగా స్ఫూర్తిదాయకంగా ముందుకు పోయే విధంగా కార్యక్రమాలు చేపడతా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన మీకు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కార్యక్రమం ఉంది. దయచేసి ఒక మహనీయునికి మనం ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. దయచేసి అందరూ కూర్చోవాలండి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ ఆర్ మల్లికార్జునరావు గారు రచించినటువంటి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వేదిక మీద ఉన్న ఇతర మంత్రివర్యులు, శాసన సభ్యులు, పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ ఆర్ మల్లికార్జునరావు గారు రచించారు. ఆ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతోంది.
పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి కుటుంబ సభ్యులను సత్కరించే కార్యక్రమం. ముందుగా పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు వెంకటేశ్వర్లు గారి తనయులు శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు మారేడు నుంచి విచ్చేశారు. శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు రైస్ మిల్లును నిర్వహిస్తున్నారు. పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు, వారిని సత్కరించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు. తరువాత శ్రీ గునుపూడి నరసింహారావు గారిని సత్కరిస్తున్నారు. లక్ష్మయ్య గారి తనయులు, పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు, మారేడు నుంచి విచ్చేశారు. నారేళ్ల నుంచి విచ్చేసిన శ్రీ గునుపూడి నరసింహారావు గారు. తర్వాత శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారు నారేళ్ల నుంచి విచ్చేశారు. దయచేసి అందరూ కూర్చోవాలండి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి కుటుంబ సభ్యులను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రి వర్యులు అందరూ సత్కరిస్తున్నారు. తరువాత పొట్టి శ్రీరాములు గారి మేనల్లుడు వెంకటేశ్వర్లు గారి తనయులు శ్రీ గునుపూడి హనుమంతరావు గారు అద్దంకి నుంచి విచ్చేశారు. శ్రీ గునుపూడి హనుమంతరావు గారు.
ఇక్కడ గునుపూడి నరసింహరావు, పొట్టి శ్రీరాములు గారి బావమరిది కొడుకు, ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం.